మళ్ళీ హైట్ ఎక్కువ అయిపోతుంది బరువు.
అదే అదే అదే
ఆ మెట్టు లెవెల్ చాలు దాన్ని.
ఆ మెట్టు లేవలు వేసేసుకుంటే అరుగు సరిపోతుంది, దానికి ఇంకోటి వేసుకుంటే అయిపోతుంది.
అదే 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 ఎందుకంటే పైన ఎక్కువ నేను కట్ చేసేసి పని అయితే కిందికి వస్తుంది.
పైన ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కదా, దాన్ని కట్ చేసి కింద వేస్తే పోద్ది. ఏమన్నా
దీన్ని కట్ చేసి కింది దింపుదాం. ఓకే,
దాన్నే వేసేస్తే పోద్ది. కట్ చేస్తే మళ్ళీ ఆడ కట్ చేసి కింద వేస్తాం.
మన మాల్ మాల్ పట్టదు, మాల్ మాల్ కావాలి కాబట్టి జర కట్టావా? కట్ కట్.
మూడు ఎగస్ట్రా వస్తున్నాయా?
రెండు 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 కింది కోట వస్తుంది, ఆ కింద ప్లాట్ఫారానికి వస్తుంది. జర కట్టినా చిన్న కొట్టు. ఇక్కడ పిలవనా? డ్రిల్ మిషన్ పిలవనా?
ఇక ఆడ ఆడస్తారు కానీ కొట్టను.
కొట్టు కొట్టు.
ఇక ఆయన వచ్చి మళ్ళీ పెట్టి ఎండ పని కాడ
ఇవి హైట్ చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయండి. హైటు హైట్ ఎక్కువ ఉన్నట్టున్నాయండి.
తొమ్మిది ఇంచులు
వెలడుపు అంత హైట్ పెట్టిరేందానా?
చూద్దామన్నా.
ఎత్తు ఎత్తు తొమ్మిది ఇంచులు ఏదైనా అంతే. తొమ్మిది ఇంచులు పెడతాం, అవన్నీ అంతే. తొమ్మిది ఇంచులు ఏ మెట్లైనా అంతే ఉంటాయి. హైట్ ఎందుకు ఉంటుంది? హైట్ లేదని పదిహేను ఇంచులు వచ్చాయి. జర కట్టినారా?
అయినా గోడ అడ్డం ఉండ ఆడ పెట్టినావా? మళ్ళీ ఇప్పుడు రేకుకి పైపుకి సపోర్ట్ ఉండాలి.
వెల్డింగ్ చేస్తా. మెట్టుంది కదా కింది పక్క వెల్డింగ్ చేస్తా.
హైట్ ఎక్కువ అనిపిస్తలేదు ఇది కదా వెనక దానికి మన వాటికి నాకెందుకో ఎత్తు ఎక్కువ అనిపిస్తుంది.
ఈ పైపు దానికి వెల్డింగ్ చేస్తా.
మనం ఎక్కి దిగలేస్తుంది అమ్మ అట్లా అన్నారంటే ఆడగాదే మెట్టుకు
ఇంకో మెట్టు వస్తుందంట కింద.
అంటే తొమ్మిది ఇంచులు ఉండదు అమ్మాయి, ఆరు ఇంచులు
మెట్టుకు
ఎన్ని మెట్లయినా అంతే.
ఉండదు.
నీ ఒక్కని కాడ చేస్తున్నా, ఎన్ని చేస్తున్నావు? పది పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నావు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నావు.
ఇప్పుడు ఆడికి పోయి కొలుసుకొని రాపా, ఎంత ఉన్నాయి మెట్లు?
ఇప్పుడు నీ మెట్లు
వెనకెంత ఉన్నాయి చూడు కాదు.
వెనక చిన్నగా కొడుతున్నాయి దీనికన్నా హైటు.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నావు.
అన్ని చేస్తే అట్నే అనిపిస్తుందిలే.
బయట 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 మెట్లు ఇది ఎడల్పు లేదు నీకు.
ఏమో ఎడలు పెద్దగా అయింది, అదేమో చిన్నగా అయింది.
లాంగ్ కొట్టడం వల్ల నీకు అట్లా అనిపిస్తుంది. అదే గుర్తు మెట్టు లేదు.
అది చిన్న హైట్ తక్కువ.
అది ఇరవై రెండు ఇంచుల మంది, ఇది పదహారు ఇరవై ఆరు ఇంచుల మందం ఇది ఎడల్పు. అయిందా? లూజ్ అయిందా? ఒక నిమిషం ఒక దిన పడతాను, పిలుస్తావు. ఒక నిమిషం పిలుస్తావు కానీ ఆ నిమిషం పిలుస్తావు.
ఇటేం లూజ్ అయింది, ఇటేం ఎక్కువైంది, ఇటే తక్కువైంది.
అది ఇది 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 కొట్టకుండా తలగదు ఎక్కేటప్పుడు స్లాబ్, అందుకని అట్లా ఉంటుంది అన్నమాట. ఇది కొట్టాలి, పిలుస్తావు.
ఏమో పోద్దిగా.
కొంచెం కొట్టాలి, ఎందుకంటే మళ్ళీ ఆడ స్లాబ్ తగులుతుంది ఎక్కేటప్పుడు. ఇక్కడ దిమ్మ లేకపోతే నువ్వు అన్నట్టు అది కొట్టుకుంటే అయిపోతుంది, అది కట్ చేసుకుంటే అయిపోతుంది.
దీన్ని కూడా కొంచెం నైస్ కట్ చేయాలిగా.
దిమ్మ లేకుంటుంటే మనకు డైరెక్ట్ సెట్ అయిపోయేది.
మళ్ళీ దిమ్మ కట్టరా అక్క?
ఇప్పుడు ఆ రాడ్ కూడా కట్ చేయాలి తర్వాత వెల్డింగ్ చేసేటప్పుడు రాడ్
మనమే కట్టించుకో దిమ్మెలు అవన్నీ మనమే కట్టించుకోవాలి.
అన్నీ అన్నీ
సిమెంట్ వరకు వాళ్ళు అవి చేసినందుకే ముప్పై ఆరు వేలు నలభై ఐదు వేలే అడిగిండ్రు.
కింద ఇంకో మెట్టు కిందికి రోకి కాకు, కిందికి రేకిస్తే బలం ఉండదు. దాని మీద ఎక్కువ పైకి పోతుంది.
ఒకసారి చూద్దామా?
పైకి పోయి రాపోనా?
పైకి చూద్దామా?
ఇది కొట్టాలి, ఎందుకంటే ఇది మనం ఇది ఎక్కువ ఆ మూల ఆడ తగులుతుంది తగులుతుంది మళ్ళీ చేసేదో కరెక్ట్ చేద్దాం, పిలుద్దాం మళ్ళీ అవసరం అయితే.
హైట్ అదే ఏది హైట్ కట్ చేసేది ఏం లేదు ఇక, మెట్టే ఒకటేపిద్దాం. దానికి ఆ మెట్టు దాన్ని చేసి కట్ చేసి దానికి ఒక మెట్టు వేస్తే,
నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను నేను చేస్తాను, ఏం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను.
ఎందుకంటే మళ్ళీ అంత హైట్ వేస్తే తలకాయ నొప్పి. మళ్ళీ మనం లెవెల్ వేసినాం అనుకో మాలు ఇది ఎక్కువ అవుతుంది, దాని లెవెల్ అవుతుంది, గలీజ్గా ఉంటుంది ముందర. దీనికి దీన్ని చేసేస్తే.